కోట తేజేశ్వర రెడ్డి గారు, తిమ్మయ్య కాలనీ, ప్రొద్దుటూరు టౌన్, కడప జిల్లా. ఆడ కంబైన్డ్ ఎస్ఎస్పి టైలర్స్ షేక్ మైమున్నా గారు, మల్యాల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారు. మీరు కూడా సిద్ధంగా ఉండాలి. ఆ తదుపరి జత శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో గుర్రాల నారాయణ రెడ్డి గారు, చిన్నాయపల్లి గ్రామం, కాశీనాయన మండలం, కడప జిల్లా వారు. మీరు కూడా సిద్ధంగా ఉండాలి.
సుక్కతీపాడు రామచంద్రారెడ్డి గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము.
రావాలనా? శ్రీ కమ్మగిరి తాత భీమలింగేశ్వర స్వామి ఆశీస్సులతో రేణుమలకు బెస్తా శ్రీరాములు గారు, వరదాయపల్లి గ్రామం, పెద్దపప్పూరు మండలం, అనంతపురం జిల్లా వారు త్వరగా ప్రవేశపెట్టాలి మీ జతను. ఆ తదుపరి జత వారు మీరు కూడా సిద్ధంగా ఉండాలి. సున్నం సున్నం లేదా?
ఈ సొల్లపూర్ నా ఊరుగా. లే.
ఇరవై చేస్తాను.
ఇరవై బెచ్చాయి.
ఇరవై చేస్తాను కదా.
రాజువారిపేటలో ఫస్ట్ రావాల్సింది ఎత్తులు.
ఎన్ని గంటలలో?
అప్పుడు ఎనిమిదో ఎన్నో.
ఎనిమిది ఎన్నో అంటే ఇప్పుడు కాంపిటీషన్ కాదు సతీష్ రెడ్డి విజయవాడ ఉన్నాయా?
ఏంటంటే ఎనిమిదేమో. ఏది
ఇప్పుడు కాంపిటీషన్ కాదు రెండు గంటలు ఇప్పుడే.
కాంపిటీషన్ కాదు, లింగారెడ్డి శ్రీకాంత్ రెడ్డి తోలినాడు డ్రైవరు.
అప్పుడు
తోలి ఈ తోలినాడు, తోలి పోనీలే నువ్వు వస్తా పోయి.
అట్ట ఇటు ఆపినా, అట్ట ఇటు ఆపినాడేమో.
డ్రాలు పదకొండవ జతగా మన ముందుకు ప్రదర్శనకు వచ్చినటువంటి జత శ్రీ కంబగిరి తాత భీమలింగేశ్వర స్వామి ఆశీస్సులతో రేణుమలుగు బెస్తా శ్రీరాములు గారు, వరదాయపల్లి గ్రామం, పెద్దపప్పూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో పోటీకి వచ్చాయి.
మీకెంత సంవత్సరం అయింది? సంవత్సరం అయింది.
ఆ తదుపరి జత శ్రీ మారమ్మ తల్లి ఆశీస్సులతో ఏఆర్ కేఆర్ బోస్ ఆవులూరి రామకృష్ణారెడ్డి గారు, అలంకారపల్లి గ్రామం, కడప రూరల్, కడప జిల్లా వారు. మీరు కూడా సిద్ధంగా ఉండాలి.
మామూలుగా మేము ఇంటికి రెడీ అన్నది మీకు తెలీదు.
అన్నదాన కార్యక్రమానికి విరాళాలు భక్తులు స్టేజ్ వద్దకు వచ్చి మీ పేరు నమోదు చేసుకొని స్వామివారి ప్రసాదం పాత్రలు కావాలని కోరుతున్నాము.
खाना थे
ఒక భక్తుడు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయలు విరాళం ఇచ్చారు.
जाको पेशाब लगा हुआ है।
వారికి వారి కుటుంబ సభ్యులకు కొండమ్మ వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము.
क्या
दूसरा ना इन लोग रहा नहीं నాకు కలుపు.
కానీ అలా
ఆరేసింది.
ఏ వీడియో వీడియో ఏం అంటే ఏం కృషి
లైన్ కాదు, సెల్లులో ఇప్పుడు కలిసినారు.
వీడియోనా ఏంది ఏంది లైవే నేను చెప్పేది. లైవ్ లో కాకుండా ఉంటే వస్తాడు చెప్తాడు బాగా తగిలింది కాబట్టి లైవ్ లో చూసుకుంటున్నాను.
నా పవర్ బ్యాంక్ పెట్టుకుంటా ఛార్జింగ్ మళ్ళా ఏడుంటుంది. నువ్వు చాలా ఉన్నా ఈ పవర్ బ్యాంక్ వేరేది లేలే. దాంట్లో మూడు దీంట్లో మూడు పాయింట్లు ఉంది నీ దానికి. ఏడ ఇంకా రెండు సరేలే. కాళ్ళు నచ్చండా స్టాండ్ ఎక్కుతాడా?
సీట్లు ఇచ్చినారు.
మాకు కానీ మేము కానీ ఇగ్గాలని కొట్లాడుకొని సత్తామని ఆడ ఉండాలని కొంతమంది.
డ్రాలు పదకొండవ జతగా శ్రీ కమ్మగిరి తాత భీమలింగేశ్వర స్వామి ఆశీస్సులతో రేణుమడుగు బెస్తా శ్రీరాములు గారు, వరదయపల్లి గ్రామం, పెద్దపప్పూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వందల అడుగుల దూరాన్ని ఇరవై ఆరు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి రెండు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మారమ్మ తల్లి ఆశీస్సులతో ఏఆర్కేఆర్ బుల్స్ ఆవులూరి రామకృష్ణారెడ్డి గారు, ఆలంకరపల్లి గ్రామ, కడప రూరల్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రెడీగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. మారమ్మ తల్లి ఆశీస్సులతో ఏఆర్కేఆర్ బుల్స్ ఆవులూరి రామకృష్ణారెడ్డి గారు, ఆలకార్పల్లి గ్రామ, కడప రూరల్ మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలి. ఆ తదుపరి పదమూడవ నెంబర్ కూడా సిద్ధంగా ఉండాలా. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషం ఇరవై ఒక్క సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి సమానంగా కొనసాగుతున్నాయి.
ఆహా! తదుపరి జత మారమ్మ తల్లి ఆశీస్సులతో ఏఆర్కేఆర్ బుల్స్ అవులూరి రామకృష్ణారెడ్డి గారు, ఆలకారపల్లి గ్రామం, కడప రూరల్ మండలం వారి జత బయలుదేరి రావాలండి. త్వరగా లేట్ చేయకూడదు. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల పద్నాలుగు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఎనిమిది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఏఆర్కేఆర్ బుల్స్ అవులూరి రామకృష్ణారెడ్డి గారు, అలంకారపల్లి వారి జత బయలుదేరావాలండి. తదుపరి జత కూడా సిద్ధంగా ఉండాలి. శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో పాతకోట తేజస్వరెడ్డి గారు, తిమ్మయ్య కాలనీ, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా కమిటీ పిల్లల స్వామి ఆశీస్సులతో ఎస్ఎస్వి ట్రేడర్ షేక్ మహిమోన్నా గారు, మల్యాల గ్రామ మండల వారి జత సిద్ధంగా ఉండాలండి. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఎనిమిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ఇరవై ఆరు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పదమూడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. పన్నెండవ జత రావాలి. పదమూడు పద్నాలుగు రెడీగా ఉండాలి.
అదే పక్కన వస్తుంది. అదే పక్కన వస్తుంది. అదే అన్ని అన్ని.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల పదిహేడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి రెండు స్థానాలకు వెనుకబడి మూడవ స్థానాన్ని కూడా ఇరవై మూడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల పన్నెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా కూడా ఏడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి రెండు స్థానాల్లో కొనసాగుతున్నటువంటి జత కన్నా పద్దెనిమిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఇరవై ఏడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఇంకా ఎవరైనా భోజనం చేయకుండా ఉంటే వెళ్ళి ప్రతి ఒక్కరూ కూడా అన్నదాన కార్యక్రమాలకు వెళ్ళి భోజనం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. ప్రతి ఒక్కరు కూడా వెళ్ళి భోజనం చేయాలి. అవులూరి రామకృష్ణారెడ్డి గారు అలంకరపల్లి వారి జత సిద్ధంగా ఉండాలి. ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహారు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల యాభై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకుని నాలుగవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జతకు సమానంగా కొనసాగుతున్నాయి. నాలుగవ స్థానంలో శ్రీ పాటమ్మ తల్లి ఆశీస్సులతో పామిరెడ్డి వెంకటమోహిత్ రెడ్డి గారు, గోసులవారిపల్లి గ్రామం, వల్లూరు మండలం వారి జత ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి. తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల నలభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి రెండు మూడు స్థానాలు వెనుకబడి నాలుగవ స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలు కొనసాగుతున్నాయి.
మారమ్మ తల్లి ఆశీస్సులతో ఏఆర్కేఆర్ బుల్స్ అవలూరి రామకృష్ణారెడ్డి గారు అలంకారపల్లి వారు రావాలి బయలుదేరి. లేట్ చేయకూడదన్న కార్యకర్త పోవాలా. ఆ తదుపరి పదమూడవ జత కూడా పాత రెడీగా ఉండాలండి. పదమూడు పద్నాలుగు జతలు త్వర త్వరగా రావాలి, ఆలస్యం చేయకూడదు. పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల నలభై నాలుగు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి జత పదవ రౌండ్లు కూడా సమానంగా కొనసాగుతున్నాయి. పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ముప్పై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి రెండు మూడు స్థానాలు వెనుకబడి నాలుగవ స్థానాన్ని కూడా ఒక సెకండ్ వెనుకబడి ఉన్నాయి. పన్నెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల నలభై మూడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా కూడా పదహైదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. నాలుగవ స్థానంలో పామిరెడ్డి వెంకట మోహిత్ రెడ్డి గారు, గోసులవారిపల్లి గ్రామం, పెళ్లి ఒల్లూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి.
ఏఆర్కేఆర్ బుల్స్ రావాలి త్వరగా. పదమూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ముప్పై రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి ఏడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. తదుపరి జత రావాలా? పద్నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్నటువంటి పామిరెడ్డి వెంకటమోహిత్ రెడ్డి గారి జత కన్నా ఆరు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
డ్రాలు పన్నెండవ జత వారు శ్రీ మారమ్మ తల్లి ఆశీస్సులతో ఏఆర్కేఆర్ బుల్స్ ఆవులూరి రామకృష్ణారెడ్డి గారు, అలంకారపల్లె, కడప రూరల్, కడప జిల్లా వారు. రావాలన్నా త్వరగా వచ్చి కాడి కట్టుకొని సిద్ధంగా ఉండాలి.
పదహైదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్నటువంటి పామిరెడ్డి వెంకట మోహిత్ రెడ్డి గారి జత కన్నా ఐదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మారమ్మ తల్లి ఆశీస్సులతో ఏఆర్కేఆర్ బుల్స్ వారి జత రెడీగా రావడం జరిగింది. కార్యక్రమం త్వరగా ఆ తదుపరి డ్రాలో పదమూడవ జత పద్నాలుగవ జత కూడా త్వర త్వరగా రావాలండి, లేట్ చేయకూడదు.
పదహారవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల ఇరవై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా తొమ్మిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. సమయం ఐదు నిమిషాలు ఉన్నది. పదిహేడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల పది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి రెండు స్థానాల సమానంగా కొనసాగుతున్నటువంటి బుజ్జా విద్యా గోపాల్ రెడ్డి గారి జత కన్నా ఈ జత పదిహేడవ రౌండ్ లో పన్నెండు సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి. తక్కువ బార్లు కూడా ఫస్ట్ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో ఇరవై మూడు బార్లు రికార్డు మార్తల చంద్రబాబు రెడ్డి గారి రికార్డు. మరి పోరాటం చేయాలా? సమయం నాలుగు నిమిషాలు ఉన్నది. ఎంసీఆర్ బుల్స్ మార్తల చంద్రబాబు రెడ్డి గారు చోటపల్లి వారి జత ఖండ అహోబిల కారంజయ జత ఇరవై మూడు రౌండ్లు పూర్తి చేసి ఆనాడు ఓల్డ్ కేటగిరీ విభాగంలో మొదటి బహుమతి సాధించాయి. ఈ యొక్క సంవత్సరం సీనియర్స్ విభాగంలో కూడా మొదటి బహుమతి సాధించాయి. మరి పద్దెనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల పదహైదు సెకండ్లను పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి వెనుకబడి మూడవ స్థానానికి ఏడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రౌండ్ల మెజార్టీ తగ్గించాయి. మరి పోరాటం చేయాలా? అవులూరి రామకృష్ణారెడ్డి గారి జత సిద్ధం చేసుకోవాలా? తదుపరి పదమూడు పద్నాలుగు జతలు కూడా బయలుదేరి రావాలండి. సమయం ఆఖరి మూడు నిమిషాలు ఉన్నది. పంతొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల ఏడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి రెండు స్థానాలకు వెనుకబడి మూడవ స్థానంలో కొనసాగుతున్నటువంటి కోనేపల్లి ఇంద్రారెడ్డి గారి జత ఈ జత పంతొమ్మిదవ రౌండ్ లో సమానంగా కొనసాగుతున్నాయి.
సమయం రెండు నిమిషాలు ఉన్నది. ఇరవై రెండు పూర్తి చేసుకున్నాయి. నాలుగు వేల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల నాలుగు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి రెండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మీరు అటు చివరికి వెళ్ళి తిరిగి మరలా ఇటు చివరికి వచ్చి తిరిగి రంగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు. అటు చివరికి వెళ్ళాలా, తిరగాలా, మరలా ఇటు చివరకు రావాలా, తిరిగి అడుగుల దూరాన్ని లాగాల, మొదటి స్థానంలో కొనసాగవచ్చు. మరి ప్రస్తుతానికి బార్డర్ టచ్ కావాలి. కమిటీ వారు గమనించండి, బార్డర్ లైన్ పూర్తి టచ్ కావాలా. పొరపాటున కూడా తప్పు చేయకూడదు. పవిత్రమైనటువంటి ఆశ్రమంలో ఎవరు మోసం అనేది ఉండదు, జాగ్రత్తగా గమనించుకోవాలా. ఇరవై ఒకటవ రెండు పూర్తి చేసుకున్నాయి. నాలుగు వేల రెండవ సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది. ఇటు చివరకు రావాలా అన్నా. జనాలు కొద్దిగా సైడ్ అన్నా, జనాలు సామి సార్ కొద్దిగా సైడ్గా రండి, సామి సార్ కొద్దిగా సైడ్ రండి. ఇటు చివరికి వచ్చి తిరిగి ఆరంగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. సెల్ఫ్ బండిగా ముప్పై సెకండ్లు. ఎవరు రావద్దు, ఎదురుగా రావద్దు, నిలబెట్టి రమేష్ అని. జాగ్రత్త జాగ్రత్త, పొరపాటున కర్ర తిప్పి కొట్టినా తోక పట్టినా కొలత కడిగే చేసుకుంటా, జాగ్రత్త. పది సెకండ్లు, ఐదు,
కాదు కాదు చేయలేరు. మూడు ఒకటే,
సమయం పూర్తయ్యేది.
మూడు ఒకటే. తిప్పలేరు తిప్పలేరు.
ఈడ ఇబ్బంది పడినాయి. ఈడ ఆగకుండా ఉండింటే సరిపోయింది.
పదహైదు సెకండ్లు పదహైదు సెకండ్లు ఉంటే మళ్ళీ ఇప్పుడు.
శ్రీ కమ్మగిరి తాత భీమలింగేశ్వర స్వామి ఆశీస్సులతో రేనమడుగు బెస్తా శ్రీరాములు గారు, వరదాయపల్లి గ్రామ, పెద్దపప్పూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత వారి కేటాయించిన సమయం పూర్తయ్యేసరికి నాలుగు వేల నాలుగు వందల అడుగుల దూరం లాగి మూడు జతలు సమానమైన దూరాన్ని లాగి మొదటి రెండు మూడు స్థానాల్లో కొనసాగుతున్నాయండి. సానపురెడ్డి సతీష్ కుమార్ రెడ్డి ఓబులంపల్లి వారి జత ఒక జత, బొజ్జా విద్యా ఓబులరెడ్డి రూకవ.